అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నిన్న చెప్పినాను కదా, నిన్నటి వీడియోలో మీకు చెప్పిన ఈరోజు శారీస్ చూపిస్తా అని. సో కొత్తగా అంటే కొత్తగా అయితే బిజినెస్ స్టార్ట్ చేసిన, నేనైతే శారీస్ తెచ్చి ఒక 3-4 డేస్ అవుతుంది. సో ఆఫ్లైన్లో బాగానే సేల్ అవుతున్నాయి. యాక్చువల్గా నేను ఆన్లైన్ కోసమే తెచ్చిన, సేల్ అవుతున్నాయి. కానీ అందరికీ ఓపెన్ చేసి చూపించి మళ్ళీ అవి మడత పెట్టేసరికి నాకైతే అసలు టైం ఉండట్లేదు. ఎందుకంటే నేను జాబ్ చేస్తాను కదా, నేను 2-2:30కి వస్తాను. సో మళ్ళీ అందరికీ చూపించి నేను అన్నీ మళ్ళీ సర్ది పెట్టుకునేసరికి మళ్ళీ ఇక్కడే 5-5:30 అవుతుంది. నాకు రెస్ట్ అయినా దొరకట్లేదు, మళ్ళీ 6 o'clock డ్యూటీకి వెళ్ళిపోతున్నా. ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే శారీ బుక్ చేసుకుంటారో వాళ్ళకు ఒక చిన్న అవకాశము, ఏదన్నా అనుకోవచ్చు, మీ అవకాశం అనుకోవచ్చు, సో ఏదన్నా అనుకోండి. నేనైతే ఏంటంటే నాకు ఏదైనా మెసేజ్ చేయాలనుకుంటే వాట్సాప్లో మీరు మెసేజ్ చేయొచ్చు. అది చీర తీసుకున్న వాళ్ళు మట్టుకే అండి, చీర తీసుకున్న వాళ్ళ మట్టుకే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇంకా నాతో మాట్లాడాలనుకుంటే నేను టైం చెప్తున్నా, ఆ టైంలో మీరు కాల్ కూడా చేయొచ్చు, సరేనా? సో తప్పకుండా చీర కొన్న వాళ్ళు మట్టుకే. సో ఇదైతే మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్ వచ్చేసి నేనైతే తక్కువే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నా కాబట్టి. ఇది రెడ్ కలరు బ్లాక్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఈ శారీకి ఎట్లా వచ్చింది అట్లే వచ్చిందండి, design and black. Maheshwari silk అంటే చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. మన చింగులు ఎట్లా పోస్తే అట్లా ఉంటాయి. ఇదైతే ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే ఒక శారీ నేను ఉంచుకుంటున్నా కాబట్టి. ఇదైతే పళ్ళు అండి. ఇంకా శారీ మొత్తం ఇలాగే వచ్చింది, మహేశ్వరి సిల్క్ అండి. దీంట్లో టోటల్ బ్లాక్ శారీ ఒకటి ఉంది, ఇంకా రెడ్ అండి, 2 కలర్సే. అయితే బ్లాక్ అయితే నేనైతే తీసుకోలేదండి. సో అన్ని కలర్స్ నా దగ్గర రెడ్డే ఉన్నాయి. ఎవరికైనా రెడ్ కలర్ కావాలనుకుంటే, ఈ శారీస్ కావాలనుకుంటే నా దగ్గర చాలానే ఉన్నాయి, ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. బ్లౌజ్ అయితే ఇదే అండి, సేమ్ ఇలాగే ఉంది. బిజినెస్ స్టార్ట్ చేయకముందు చేయాలనుకున్నా, అబ్బో చేసిన తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళు చేయాలి, అబ్బో నాలాంటి వాళ్ళు కాదు అనిపించింది. ఎందుకంటే సర్దుకోవడమే పెద్ద పని అయిపోతుంది.
ఇక చీర మీదనే చీర కట్టుకొని చూపిస్తున్నా మీకు. చూడండి, బ్లౌజ్ అయితే అదే ఉంది కాబట్టి చీర మీదనే చీర కడుతున్నా. చింగులు కూడా వేసి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వేస్తే అట్లా నిలబడాలి కదా మనకి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఒకటే కలర్ ఉంది కాబట్టి ఎవరు కావాలనుకున్నా మన వాట్సాప్కి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్. షిప్పింగ్తో మీకు 850 అంటే నేను 750కే ఇస్తున్నట్టండి శారీ. 100 రూపీస్ షిప్పింగ్కే అయిపోతాయి. సో 750కే ఇస్తున్నా ఈ చీర. ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయండి కలర్స్. సో ఈ సేమ్ కలర్స్ అన్నీ ఇవే అండి. రెడ్ ప్లస్ బార్డర్ వచ్చేసి మనకు బ్లాక్, పళ్ళు వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి. నేను వేసుకున్నలానే ఉంటుంది డిజైన్ కదా. నేను వేసుకున్న బ్లౌజ్ దీనికి కరెక్ట్గా మ్యాచ్ అయింది. సో సేమ్ డిజైన్ కూడా అట్లే ఉంది, అందుకనే ఇదే బ్లౌజు తో ఈ చీర కట్టేసుకున్నా. సో మీకు ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోండి. సేమ్ కలర్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. రెడ్ అండి, ఇది రెడ్ కలర్ బ్లాక్ బార్డర్ అండి. సో చూడండి, చీర మీద చీర కట్టినా కూడా మరి బాగానే వచ్చింది. శారీ మీదనే శారీ కట్టేసిన.
ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ రిలేటివ్స్కి ఎవరికైనా వీడియో అనేది షేర్.